మనలో ఎంతోమంది తిరుమల వెళ్ళే ఉంటాము ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడ ప్రసాదం తీసుకునే ఉంటాము మనందరికీ తెలిసిందే అయితే ఇటీవల కాలంలో ఆ వైసీపీ పార్టీ ఈ గత పదిహేను పదహారు నెలల్లో రెండు మూడు సార్లు తిరుమలలో అన్న ప్రసాదం బాగోవటం లేదని చెప్పి కొంచెం రచ్చ చేసే ప్రయత్నం చేసింది మనందరం చూసాం అయితే నిన్న స్వయంగా వైసీపీ కీలక నేత అయినటువంటి అంబటి రాంబాబు తిరుమల దర్శనానికి వెళ్ళటం అక్కడ అన్న ప్రసాదం స్వీకరించడం కూడా జరిగింది సోషల్ మీడియాలో చాలామంది చూసే ఉండుంటారు ఎందుకు ఇప్పుడు అంబటి రాంబాబు ఇష్యూ మనం బయటకు తీసుకురావాల్సి వచ్చిందంటే అనేక సందర్భాల్లో మనమే అంబటి రాంబాబుని కూడా విమర్శించాం కాకపోతే ఈరోజు ఎందుకు అంబటి రాంబాబుని మనం మాట్లాడాల్సి వచ్చిందంటే నిన్న తిరుమల తిరుపతిలో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అన్న ప్రసాదం ఎలా ఉంది అనేది స్వయంగా అంబటి రాంబాబు తన అనుభవాన్ని పంచుకుంటూ ఒక వీడియోని స్వయంగా ఆయనే విడుదల చేయడం జరిగింది ఎందుకు ఇక్కడ మనం దీని గురించి మాట్లాడాల్సి వస్తుందంటే ఇటీవల కాలంలో అన్న ప్రసాదం బాగోలేదు అక్కడ పరిశుభ్రంగా లేదు ఆ టీటీడీ భ్రష్టు పడుతుందని చెప్పి రకరకాల వ్యాఖ్యలు వైసీపీ చేస్తుంది వైసీపీ అఫీషియల్ హ్యాండిల్ నుంచి కూడా ఆ టీటీడీలో ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రచారం చేసే ప్రయత్నం జరుగుతుంది అదే ఏటీడీపీ నేతలో బాగుందని చెప్తే వీళ్ళంతా ఒకటే వీళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి అలా చెప్తున్నారని చాలామంది అనుకుంటారు కానీ అదే అంబటి రాంబాబు చెప్తే అంబట్ రాంబాబుకేమి ప్రభుత్వం మీద సాఫ్ట్ కార్నర్ లేదు కదా ఆయన ఏమి టీడీపీకి చెందిన వ్యక్తి కూటమికి చెందిన వ్యక్తో కాదు కదా సో కరుడు కట్టిన వైసీపీ నేత మాజీ మంత్రి మనందరికీ తెలుసు వాళ్ళ నిజంగా బాగుంటే అంటాడు బాగోపోతే బయటకు వచ్చి ఇదిగో ఇది బాగాలేదు ఆ ప్రభుత్వం దీన్ని మార్చాలని చెప్పి ఒక సలహా ఇస్తాడు అందులో ఆ డౌటే లేదు దాని అనేది మనం కాదనట్లేదు అయితే ఇదే అంబట్ రాంబాబు నిన్న తిరుమలలో అన్నప్రసాదం మహాద్భుతంగా ఉందని చెప్పి చెప్పటమే కాకుండా ఎవరైనా తిరుమల వెళితే ఖచ్చితంగా మీరు అక్కడ అన్న ప్రసాదం స్వీకరించారండి అని చెప్పి ఆ భక్తులందరికీ కూడా ఒక సలహా కూడా ఇచ్చాడు అంబటి రాంబాబు స్వయంగా తన అనుభూతిని పంచుకున్నాడు అక్కడ ఎంత పరిశుభ్రంగా ఉంది ఆ స్టాఫ్ బిహేవియర్ ఎలా ఉంది ఆ ఫుడ్ టేస్ట్ ఎలా ఉంది సో ఇవన్నీ కూడా నిన్న స్వయంగా ఒక వీడియో రూపంలో అంబటి రాంబాబు పంచుకున్నాడు ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైంది తిరుమలలో అన్నప్రసాదం దగ్గర మొదలు పెడితే అక్కడ సౌకర్యాల వరకు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా టీటీడీ చర్యలు తీసుకుంటుంది అనేది సుస్పష్టం మరి నిన్న మొన్నటి వరకు చిన్న చిన్న కారణాలను కూడా భూతత్వంలో పెట్టి చూపించి అక్కడ ఏదో జరిగిపోతుంది అన్న ప్రసాదం బాగాలేదని మరి వైసీపీ ప్రచారం చేసిందంటే అదంతా ఫేక్ ప్రచారము రాజకీయ ప్రచారం కాదా వాస్తవాన్ని టీటీడీని రాజకీయాలకు వాడుకోకూడదు అది మనందరికీ తెలిసిన విషయమే కానీ తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు హిందువుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి దాన్నే ప్రతిసారి వైసీపీ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంది సో నిన్న అంబటి రాంబాబు స్వయంగా తన బంధుమిత్రులు కుటుంబ సభ్యులందరితో కలిసి వెళ్ళి దాదాపుగా పది మందికి పైగానే టీటీ దర్శనానికి సో దర్శనం చేసుకున్న తర్వాత అన్నప్రసాదం తిని స్వయంగా ఆయన వ్యాఖ్యలతో మళ్ళీ ఏదో అంటే ఆయన ఏదో సోషల్ మీడియాలో అన్నప్రసాదం బాగుందని చెప్పేదో ఒక లైన్ పెట్టి వదిలేయటం కాదు ఆయనకి ఎంత సంతృప్తి కలిగితేనో దాన్ని ఒక వీడియో రూపంలో ఆ అయితే అంబటి రాంబాబు విడుదల చేశాడు స్వయంగా సో ఆ వీడియోను ఒకసారి చూస్తే మీకు అక్కడ పరిస్థితులు ఏంటనేది అర్థమవుతుంది ఇది స్వయంగా ఉండి వీడియో దర్శనం చేసుకొని తిరిగి గుంటూరు వస్తున్నాం బంధువులు మిత్రులతో కలిసి ఉదయాన్నే తిరుమల వెళ్లి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్న తర్వాత అన్న వెళ్ళి వెళ్లి అక్కడ భోజనం చేయాలని అనిపించింది ఆ తర్వాత సుమారుగా ఒంటి గంట ప్రాంతంలో అందరం కలిసి అన్న ప్రసాదశాలకు వెళ్ళాం అక్కడే భోజనం కూడా చేశాం అంటే భోజనం అనడానికి అంటే అది భగవంతుని ప్రసాదం చాలా అద్భుతమైన భోజనం అది చాలా రుచికరమైనటువంటి భోజనం ఆ భోజనశాల ఎంతో నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు హైజనిక్ గా ఉంది భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం విన్నారు కదా ఎవరు చెప్పారు ఈ మాట స్వయంగా అంబటి రాంబాబు తన నోటితోనే ఎస్ మేము దర్శనం తర్వాత భోజనశాలకు వెళ్ళి భోజనం చేయాలనిపించింది బంధుమిత్రులతో వెళ్ళాము అక్కడ భోజనం కూడా చేశాము భోజనం అయితే అద్భుతంగా చాలా చక్కగా ఉంది టేస్టు అదే సమయంలో అంతమందికి రోజుకి దాదాపుగా లక్ష మందికి మావూలు సమయంలో అయితే లక్ష మంది ఏదైనా ఉత్సవాలు అలాంటి సమయాల్లో అయితే దాదాపు రెండు మూడు లక్షల మందికి కూడా భోజనాన్ని పెడతారు సో అంతమందికి భోజనం వడ్డించే ఆ ప్రాంతం అత్యంత పరిశుభ్రంగా ఉంది అత్యంత హైజీనిక్గా ఉందని చెప్పి స్వయంగా అంబటి రాంబాబు చెప్పినటువంటి పరిస్థితి అంటే దీని ఏ దేనికి అర్థం పడుతుంది ఇది టీటీడీ పనితీరుకి అంబటి రాంబాబు వ్యాఖ్యలనే అర్థం ఎందుకు మనం దీని గురించి ఇప్పుడు అంబటి రాంబాబు వ్యాఖ్యల గురించి మాట్లాడాల్సి వచ్చిందంటే ఎవరైతే టీటీడీ మీద దుష్ప్రచారం చేయాలని వైసీపీ వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి ఫస్ట్ దేవుణ్ణి రాజకీయాలకు వాడద్దు ఫస్ట్ థింగ్ రెండోది అక్కడ బాగున్నా బాగోలేదని చెప్పడం మీకు చిన్న ఉదాహరణ కూడా చెప్తా ఆ గతంలో ఇదే టీటీడీలో ఆ భోజనానికి వెళ్ళి వంటశాలకు వెళ్ళి భోజనానికి వెళ్ళి సో అక్కడ భోజనం బాగాలేదని రచ్చ చేసే ప్రయత్నం చేసి దాన్ని బయట నుంచి వీడియో తీసి వైసీపీ సోషల్ మీడియాలో హల్చల్ చేశారు తర్వాత పోలీసు విచారణలో తేలింది ఏంటంటే ఆ హల్చల్ చేసిన వ్యక్తి వైఎస్ఆర్సీపీ నాయకుడు సో ముందుగానే వంటశాలల్లో ఒక వీడియో క్లిప్ తీసి బయటకు వదలాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా వెళ్ళి ఆ క్లిప్పును వదిలారు తర్వాత పోలీసుల సమక్షంలో తప్పు ఒప్పుకున్నారు వీడియో తీసిన వ్యక్తి ఏమో బయట ఆ గేటు బయట నుంచి అక్కడి నుంచో డోర్ దగ్గర నుంచి వీడియో తీశాడు లోన్ తీనివారు కాబట్టి సో తర్వాత దాన్ని బయటకు వదిలారు సో ఇది స్వయంగా పోలీసులు విచారణలో ఒప్పుకున్నారు వాళ్ళ మీద కేసు నమోదు చేసిన అది వేరే థింగ్ అనుకోండి అంటే కావాలని చేయటం వాస్తవానికి అక్కడ అద్భుతమైన ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా హిందువుల మనోభావాలతో ముడిపడి ఉంది కాబట్టి అక్కడ బాలేదు అంటే కూటమి ప్రభుత్వం మీదో లేదా టీటీడీ టీటీడీ మీద పడిందంటే అది కూటమి ప్రభుత్వం పెట్టినట్టే ఆల్మోస్ట్గా ఎందుకని అక్కడ ప్రభుత్వం నిర్మించినటువంటి వ్యక్తి చైర్మన్గా ఉంటారు అలాగే వాళ్ళే ఈవోగా ఉంటారు అడిషనల్ ఈవోగా ఉంటారు సో మొత్తం ప్రభుత్వానికి లింక్డ్ అడి కాబట్టి దాని మీద విమర్శలు చేస్తే అది ప్రభుత్వానికి అంటుకుంటాయి ఆ ఉద్దేశంతోనే కావాలని విమర్శలు చేయించారు బ అంబటి రాంబాబే స్వయంగా తన నోటితో చెప్పాడు ఇందులో ఎవరు అంబటి రాంబాబుతో ఎవరు బలవంతంగా చెప్పించలేరు డబ్బులు ఇచ్చాసలు చెప్పించలేరు కదా ఆయన కరుడు గట్టిన వైసీపీ నేత మాజీ మంత్రి మనందరికీ తెలిసిన వ్యక్తే సో ఆయనే అంత స్వయంగా చెప్పాడు తర్వాత ఆయనే తినమని సలహా కూడా ఇచ్చాడు అందరికీ అది కూడా ఒకసారి ఉంది ఇందులో చూద్దాం అది రోజుకి కనీసం అంటే కనీసం తొంభై వేల మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు సరే ఇంకా కొన్ని సందర్భాల్లో ప్రత్యేకమైన సందర్భాల్లో బ్రహ్మోత్సవాలు ఇంకా రెషగా ఉన్న సందర్భాల్లో ఒక లక్ష ముప్పై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు కూడా భక్తులు పూజ చేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తుంది రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా కదా రుచికరమైన భోజనమే కాకుండా చాలా శుభ్రంగా మీరు అక్కడ వడ్డన చేసే వాళ్ళను కూడా ఒకసారి ఆ సర్వీస్ చేసే వాళ్ళను కూడా చూడండి చేతికి గ్లౌజులు మాస్కు తలకి కూడా క్యాప్ పెట్టుకుని అత్యంత పరిశుభ్రంగా ఆ భోజనాన్ని అక్కడ వడ్డించడం జరుగుతుంది అంటే ఎంత భక్తితో భక్తులు వెళతారో వాళ్ళ భక్తికి ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా వాళ్ళ మనోభావాలు ఏమాత్రం దెబ్బ తినకుండా అక్కడ ఉద్యోగులు కూడా అదే స్థాయిలో ప్రవర్తిస్తున్నారు అది చెప్పేది అంబట రాంబాబు తినమాని కూడా సలహా ఇచ్చాడు అది కూడా చూడండి ఒకసారి అంచు ఆయన ఆశీస్సులు వాళ్ళనండి ఇలా జరుగుతూ నా నా అవకాశం దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనంలో ఉదయం బ్రేక్ఫాస్టు సాయంత్రం దాకా కూడా కంటిన్యూస్గా బ్రేక్ ఫాస్ట్ లంచ్ సాయంత్రం దాకా కూడా భోజనాలు పెట్టుకుంటే అవకాశం ఉంది ఫోన్ చేసి తృప్తిగా సంతోషంగా ఆ భగవంతుడు ఆశీస్సులు మీరు పొందాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను అదే అంబటి రాంబాబు అక్కడ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇందాక అంబటి రాంబాబు రాసింది ఏంటంటే తిరుమలలో ఫీడ్బ్యాక్ అనేది మనం ఇవ్వచ్చు సో అద్భుతమైన ఏర్పాట్లు చేశారు భోజనం అద్భుతంగా ఉంది హైజీనిక్గా ఉంది సర్వీస్ బాగుందని చెప్పి ఆయన ఒక ఫీడ్బ్యాక్ను కూడా అక్కడ ఇవ్వడం జరిగింది మరి ఎందుకు వైసీపీ దీన్ని పదే పదే రాజకీయం చేయాలని చూస్తుంది ఒక మీ నేత అంటే ఈ రోజు శుభ్రంగా ఉండి రేపు శుభ్రం లేకుండా ఉండదు కదా అంబటి రాంబాబు వస్తున్నాడు అని టీటీడీకి ఏం తెలియదు కదా వాస్తవానికి అసలు ఆయన భోజనశాలకు వెళ్ళాలనే అనుకూల సో దర్శనం కొద్దిగా వల్ల భోజనం ఉంటాయి కాబట్టి ఒకసారి వెళ్ళొద్దాం అనిపించి అప్పటికప్పుడు వెళ్ళాడు ఆయన సో అంటే అలాంటి పరిస్థితులు అంటే ఇది ఒక రకంగా కూటమి పనితీరుకు నిదర్శనం ఇదే అంబట్ రాంబాబు వైసీపీ అధికారంలో ఉన్న అనేక సందర్భాల్లో కూడా సందర్శించి ఉండొచ్చు మరి ఏ రోజు అంటే భోజనశాలకు వెళ్ళాడో లేదో మనకైతే తెలియదు కానీ టీటీడీకి అయితే అనేక సందర్భాల్లో వెళ్ళాడు మనం చూసాం సో మరి ఏ రోజు కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఇక్కడ ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయని ఏ రోజు ఆయన చెప్పలా మాట వరుసకు కూడా చెప్పలా ఏ రోజు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో భోజనం చేసి అద్భుతంగా ఉంది హైజీనిక్గా ఉంది చాలా మర్యాదగా చూసుకుంటున్నారని చెప్పి ఆయన తన వ్యాఖ్యలతో చెప్పి మరొక మీరెవరైనా తిరుమల వెళితే ఖచ్చితంగా భోజనం చేశారండి అంత బాగుంది భోజనం అని చెప్పి ఆయనే ఒక పది మందికి పిలుపుని కూడా ఇచ్చారంటే అది టీటీడీ పని దర్శనం నిదర్శనం కాబట్టి ఎప్పటికైనా వైసీపీ టీటీడీ మీద ఏదైతే రాజకీయం చేయాలనుకుంటుందో ముఖ్యంగా ఈ భోజనానికి సంబంధించి కావచ్చు అక్కడ సిబ్బందికి సంబంధించి కావచ్చు ఏదైతే విమర్శలు చేయాలనే ప్రయత్నం చేస్తుందో వాటిని మానుకుంటే మంచిది వాస్తవానికి దీన్ని వైసీపీలో కూడా వైసీపీ కూడా హృదయపూర్వకంగా స్వీకరించాలి ఎందుకంటే రాజకీయ దేవ దేవుడిని రాజకీయాలకు అతీతంగా చూడాలి సో ఇది ఒక మంచి విషయం అక్కడ బాగుంది కాబట్టి బాగుందని చెప్పాడు అది పది మందికి మరో పది మందికి చెప్పడంలో తప్పు లేదు ఈరోజు మనం వీడియో చేసింది కూడా అదే ఇదే వైసీపీ బాగోలేదని విషప్రచారం చేస్తే అదే వైసీపీ నాయకుడు వెళ్ళి అక్కడ బాగుందని చెప్పాడు సో కాబట్టి వైసీపీ చేస్తున్నటువంటి దుష్ప్రచారాలన్నీ కూడా ఆ దీంతో పటాపంచలయ్యాయి ఇక్కడ నుంచి అయినా వైసీపీ టీటీడీ మీద దుష్ప్రచారాలు మానుకుంటే మంచిది